Breaking news చూస్తున్నాం. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీకి ఏపీ ఉన్నత విద్యా కమిషన్ షాక్ ఇచ్చింది. పదిహేను లక్షల రూపాయల జరిమానా విధించింది. గత మూడేళ్లుగా విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేస్తారనే ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో మోహన్ బాబు యూనివర్సిటీ పైన విచారణ జరిపింది ఉన్నత విద్యా కమిషన్. విచారణ జరిపి నిజమేనని నిర్ధారించింది. అనంతరం మోహన్ బాబు యూనివర్సిటీకి పదిహేను లక్షల జరిమానా విధించింది ఉన్నత విద్యా కమిషన్. విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేస్తున్న ఇరవై ఆరు కోట్ల రూపాయలను పదిహేను రోజుల్లో చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే పదిహేను లక్షలు జరిమానాని మోహన్ బాబు యూనివర్సిటీ చెల్లించింది. యూనివర్సిటీ గుర్తింపుని రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది ఉన్నత విద్యా కమిషన్. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీకి ఏపీ ఉన్నత విద్యా కమిషన్ షాక్ ఇచ్చింది. పదిహేను లక్షల జరిమానా రూపాయల జరిమానా విధించింది. గత మూడేళ్లుగా విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారనే ఆరోపణలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ ఫోన్లైన్లో అందిస్తారు. నారాయణ,
పేట సమీపంలోని మోహన్ బాబు యూనివర్సిటీ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడినట్లు కూడా తెలుస్తుంది. వాస్తవానికి ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు కాకుండా యూనివర్సిటీ కూడా విద్యార్థుల నుంచి అదనపు ఫీజులు వసూలు చేయడం వల్ల, అంటే గత ఏడాది అక్టోబర్లో ఏపీ పేరెంట్స్ అసోసియేషన్ యొక్క ఉన్నత విద్యా కమిషన్ ను ఆశ్రయించింది. దీనిపై కూడా వారు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. విరుద్ధంగా ఆ విద్యార్థుల నుంచి యొక్క ఫీజులను వసూలు చేస్తున్నారని కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన విచారణ చేపట్టిన విద్యా కమిషన్, ఉన్నత విద్యా కమిషన్ ఆ యొక్క వాస్తవాలను ఆ విచారణలో వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అంటే ఇవన్నీ వాస్తవమే అని చెప్పి కూడా వారు ఆ తేటతెల్లమైనట్లు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇరవై ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలను వాళ్ళు వసూలు చేసినట్లు కూడా నిర్ధారణ అయింది. దీనికి సంబంధించి ఆ యొక్క కళాశాలపై కూడా పదహైదు లక్షలను జరిమానా కూడా విధించడం జరిగింది. అలాగే పదహైదు రోజుల్లో కూడా ఈ యొక్క ఇరవై ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలను ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు చెల్లించాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ యొక్క ఆదేశాలను ఆ యొక్క యూనివర్సిటీ కూడా పట్టించుకోకపోవడంతో నిన్నటి రోజున యొక్క ఉన్నత విద్యా కమిషన్ ఆ యొక్క ఆదేశాలను కూడా వెబ్సైట్ లో కూడా పొందుపరచడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అంటే జనవరిలోనే యొక్క జరిమానాను చెల్లించాలని చెప్పి కూడా ఉన్నత విద్యా కమిషన్ ఆదేశాలు జారీ చేసినప్పటికీ కాలయాపన చేయడంతో ఆ కొంత ఆగ్రహానికి గురైన ఆ యొక్క విద్యా కమిషన్ వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వానికి కూడా ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏదైతే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి ఉన్న గుర్తింపును రద్దు చేయాలని చెప్పి కూడా వారు సిఫార్సు చేసినట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క వసూలు పైన కూడా అంటే తాము విద్యార్థుల నుంచి అక్రమంగా వసూలు చేయలేదని, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఇష్టపూర్వకంగా ఆ యొక్క ఫీజులు చెల్లించారని చెప్పి కూడా మోహన్ బాబు యూనివర్సిటీ హైకోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుందండి. Chakri.
Right, thank you Narayana Reddy.